ఇంజక్షన్ ఇవ్వ ఇంజక్షన్ ఇవ్వనంత వరకు అది ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత అది ఇంజక్షన్ ఇవ్వనంత వరకు అది ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత ఇది ఏమున్నా ఇంజక్షన్ ఇవ్వడానికి అంతే. ఇంజక్షన్ ఇచ్చినాక ఇది
మీ దగ్గర పెట్టుకొని
వచ్చింది మేము కరెక్టే. ఇంజక్షన్ ఇచ్చినాక ఇది మేము అంటున్నామా? ఇంజక్షన్ ఇవ్వడానికి ఇది.
ఇది చేస్తుండ అని చెప్పేసి అన్న తర్వాత మళ్ళీ బాబుని ఎత్తుకొని ఇదే హాస్పిటల్కి వచ్చారు. వచ్చిన తర్వాత ఒక ఇంజక్షను, ఒక ఓఆర్ఎస్ ఇచ్చి ఇంటికి పంపించిండు. ఇంటికి పంపించిన తర్వాత ఇంటికి పోయిన తర్వాత మోషన్ అయింది. మోషన్ అయిన తర్వాత ఇంటికాడికి వెళ్ళి తీసుకొచ్చుకొని మళ్ళీ ఈడ పెట్టుకున్న తర్వాత ఇరవై నిమిషాలు అర్ధ గంట సేపు లోపల చేసుకున్న తర్వాత ఆల్రెడీ లేడు, చనిపోయిండు అని చెప్పి అని చెప్పిండు. ఇదెంతవరకు కరెక్ట్ మీరే చెప్పుర్రు మిత్రులారా. వచ్చింది పది గంటలకు, పొద్దున పది గంటలకు ఇంజక్షన్
పసుపు తీసుకొని సూది వేసి కొట్టిండు.
ఆడవాళ్ళైనాడ.
ఇంజక్షన్ మామూలుగా ఓఆర్ఎస్ ప్యాకెట్ ఇచ్చి తోలేసిండు. పేషెంట్ ఆ విధంగా ఉన్నప్పుడు అడ్మిట్ అనేది ఉంటుంది, లేకపోతే నీకు కానప్పుడు వేరే పై అధిక పై, పై డాక్టర్లకు సిఫార్సు చేయాలి. చేయాలన్నా చేయద్దా? మీరే చెప్పండి సార్, ఇది ఎంతవరకు కరెక్ట్? ఇవాళ ఇదైంది, మనిషి ప్రాణం తిరిగి తీసుకురాగలుగుతుందా?
ఇంటికి పంపించేది కాదు అసలు.
మనం దేవుని నమ్మం, ఒక డాక్టర్ను నమ్ముతాం, డాక్టరే దేవుడు అనుకోని మనం వస్తాం.
సూది గ్లూకోజ్ పెడతామని చెప్పారు. చెప్తే నిన్న వీక్నెస్ ఉన్నాడని పెట్టలేదు. రేపు పొద్దుగాల రాని పెడతామన్నారు. పొద్దుగాల వచ్చినప్పుడు ఇక్కడనే జాయిన్ చేసుకోవాలి కదా. సూది వేసిర్రు, ఏదో మందులు ఇచ్చిర్రు, ఎలగొట్టిర్రు ఇంటికి. ఇంటికి పోయినాక వాడు ఇట్లా ఉల్టా పల్టా చేసిండు. చేసిన మళ్ళీ తోలుకొచ్చారు. తోలుకొచ్చిన ఇది జరిగింది. అది ఆ, మంచిగానే ఉన్నాడు. సూది వేసిర్రు, ఇంటికి పంపించారు. గ్లూకోజ్ పెట్టలే. ఆ, ఉంది ఉంది, ఇలా చెక్ చేసారు మళ్ళా. మరి ఫస్ట్ సూది వేసినప్పుడు గ్లూకోజ్ పెట్టాలా అని తోలుకొచ్చినప్పుడు ఇటే జాయిన్ చేసుకోవాలి కదా. మళ్ళా వాపసు పంపించారు. మళ్ళీ ఇంటికి ఏం కోరుకుంటారు మీరే చెప్పుర్రి. అది ఇప్పుడు వీడికి తోలుకొచ్చినప్పుడు ఇక్కడనే ఉంచుకోవాలి కదా.
నా మనవడు నాకు కావాలి. ఆడు మంచిగా ఉండే, ఆడు మంచిగా ఆడు మాటలకు ఆడు చేసిన మేము ఎంతో ఇదైనాం. ఆ, రెండు రోజులకి వారం రోజులు జ్వరం వచ్చినప్పుడు వానికి ఇట్లా కాలేనప్పుడు మంచిగా చేసుకొని వచ్చిండ్రు దవాఖానకి.
ఈ ఇంటికి సూది వేసి ఇంటికి పంపించద్దు అసలు.
ఈ చిన్న పిల్లగాడిగా ఇట్లయితే నా మనవడు నా మనవడు నాకు కాకుండా చేసిండ్రు.
సూది వేసి ఇంటికి ఎట్లా పంపించారు?
నా మనవడు నాకు కావాలి ఇప్పుడు. ఆ. అంత సీరియస్ సూదేసినప్పుడు ఇంటికి ఎట్లా పంపించిండ్రు? ఇక్కడ ఉంచుకొని ఉండే. ఆ? సూదేసినాక దానికి మాట బంద్ అయింది, వెళ్ళలేదు. మళ్ళీ తోలుకొచ్చిండ్రు. ఆ?